Hi friends, welcome back to my YouTube channel Rojas kitchen and vlogs. Friends, ఈరోజు సండే కాబట్టి మేము స్పెషల్ చికెన్ కర్రీ చేస్తున్నాము. ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ ఒక అరకిలో చికెన్ తీసుకున్నా ఫ్రెండ్స్. ఈ చికెన్ని ఇలా శుభ్రంగా కడగ కడుక్కొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లోకి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్, రెండు స్పూన్లు పెరుగు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక ఒక స్పూన్ చికెన్ మసాలా, నాలుగు స్పూన్లు కారము, రెండు స్పూన్లు సాల్ట్, రెండు టమా ఫ్రెండ్స్, ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపాను ఫ్రెండ్స్. పెరుగు, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, కారం, సాల్ట్ ఇవన్నీ వేసిన తర్వాత ఇలా అంతా ఇలా క ఇలా కలిపేయాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి, మొత్తం ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం కలిపేసాను ఫ్రెండ్స్. తర్వాత టమాటా పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. అలా వేసుకొని ఇలా కలిపేయాలి ఫ్రెండ్స్. మొత్తం ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలిపిన తర్వాత కొంచెం కో కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఒక ఒక టూ మినిట్స్ పక్కన పెట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే టూ మినిట్స్ పక్కన ఎందుకు పెట్టాలంటే ఈ మసాలా అన్నీ వేసి బాగా కలిపిన తర్వాత అది మొత్తం మసాలా అంతా నీట్గా తర్వాత పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టి కొంచెం నూనె నూనె కలిపాను ఫ్రెండ్స్. కర్రీ ఉడికింది ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకా దించేయాలి ఫ్రెండ్స్. కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్, అదిరిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి మళ్ళీ మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs like like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, bye bye friends.